ఒకానొకప్పుడు పచ్చని అడవిలో చిట్టి చిలకమ్మ అనే చిన్న చిలక ఉండేది. దానికి మంచి ఆకుపచ్చ, పసుపు రంగు ఈకలు ఉండేవి. అది ప్రతి ఉదయం తన తీయని పాటను పాడటానికి ఇష్టపడేది. ఒక ఎండ రోజు చిట్టి చిలకమ్మ తన కొమ్మ నుండి కిందికి దూకుతుండగా ఒక మెరిసే వస్తువు దాని కంటికి కనిపించింది. సరిగ్గా అక్కడే మెత్తని అటవీ నేలపై ఒక మెరిసే బంగారు గింజ ఉంది. చిట్టి చిలకమ్మ ఆశ్చర్యంగా రెప్పలు వాల్చింది. "వా, ఇది చాలా ప్రత్యేకం. దీన్ని ఎవరైనా తింటే వాళ్ళు చాలా బలంగా మారతారు" అని అది అనుకుంది. ఒక క్షణం పాటు చిట్టి చిలకమ్మ బంగారు గింజను తన దగ్గర పెట్టుకుంది. దాన్ని తనే ఉంచుకోవాలా అని ఆలోచించింది. కాని అప్పుడు అది నవ్వి తల ఆపింది. నేను దీన్ని నా స్నేహితులతో పంచుకుంటే అందరూ బలంగా, సంతోషంగా ఉంటారు అని అది నిర్ణయించుకుంది. కాబట్టి చిట్టి చిలకమ్మ తన స్నేహితులను పిలిచింది. అది గంతులు వేసే కుందేలుకు ఒక ముక్క ఇచ్చింది. ఆపై తన రంగురంగుల చిలుక స్నేహితులకు, ఒక అందమైన నెమలికి మరియు చిన్న చీమలకు కూడా ఇచ్చింది. ప్రతి జంతువుకు ఆ మాయా బంగారు గింజలో ఒక చిన్న ముక్క లభించింది. అకస్మాత్తుగా అడవి అంతా నవ్వులు, సంగీతంతో నిండిపోయింది. కుందేలు గంతులు వేసింది. నెమలి అందంగా నాట్యం చేసింది. చిలుకలు చెట్ల చుట్టూ ఎగిరాయి మరియు చీమలు కూడా ఆనందంతో తమ చిన్న చేతులు ఆపాయి. అందరూ కలిసి పాడారు, నాట్యం చేశారు. చాలా సంతోషంగా, బలంగా అనిపించింది. సూర్యుడు అస్తమించి ఆకాశం నారింజ రంగులోకి మారినప్పుడు అన్ని జంతువులు పెద్ద చెట్టు కింద గుమిగూడాయి. చిట్టి చిలకమ్మ నవ్వింది. ఆ రోజు నుండి అడవి అంతా ఒక పెద్ద సంతోషకరమైన కుటుంబంలా మారింది. చిట్టి చిలకమ్మ ఎప్పుడూ గుర్తుంచుకుంది, నువ్వు పంచుకుంటే ఆనందం రెట్టింపు అవుతుంది. పంచుకుంటే ఆనందం రెట్టింపు అవుతుంది.